హాయ్ ఫ్రెండ్స్, వీడేంటి కుండీలో మొక్కను చూపిస్తున్నాడు, ఏంటో ఏం చల్లుతున్నాడు అని చూస్తున్నారా? ఇంటి దగ్గర ఉన్న తమలపాకు మొక్క పాడైపోయింది. ఎంతో ఇష్టంగా పెంచుకున్న మొక్క. సో దానికి కుండీలో అంటే తమలపాకు మొక్క ఏంటంటే ప్రతి ఇంట్లో ఉండాలి, మంచిది అంటారు కాబట్టి ఖచ్చితంగా అందరూ పెంచుకోవాల్సిందే. అయితే ఇంకో మొక్క తీసుకురావడం జరిగింది. వాటిని ఆ మొక్కని వేయడానికి ఏం చేస్తున్నానంటే తెచ్చుకున్న మట్టిని వాటిల్లో డస్ట్ ఏం లేకుండా, ప్లాస్టిక్ ఏం లేకుండా చూసుకోవాలి ఫస్ట్. అదే చేస్తున్నాను నేను ఇప్పుడు. మట్టిని మాత్రం బాగా శుభ్రం చేసుకోవాలి. మట్టి కూడా మంచి మట్టి, ఎర్రమట్టి, అన్నీ ఒకే మట్టి కాకుండా 2-3 రకాల మట్టులు కలుపుకుని తెచ్చుకోవడం బెస్ట్ అండి మొక్కలకి. సో చూస్తున్నారు కదా, నేను దాంట్లో అయితే ఎరువు కలిపాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను కలుపుతాను చూడండి ఇప్పుడు బకెట్లోది. సో ఇదేనండి ఎరువు. ఈ ఎరువు వచ్చి మనం కడియం నుంచి తీసుకురావడం జరిగింది. మనం ఒక పెద్ద బాస్కెట్, పెద్ద పెద్ద బ్యాగ్ కూడా తీసుకురావడం జరిగింది, 40 కేజీల బ్యాగ్. అయితే మన ఫామ్ నుంచి ఇక్కడ తెచ్చుకున్నాం అవసరమైనంత. ఈ ఎరువు కూడా వచ్చండి, మన అందరూ ఎరువు అంటే ఏంటంటే ఏదో 3 నెలల పాటు స్టోరేజ్ చేస్తారు, తయారైపోయింది, పౌడర్ వస్తుంది అని అనుకుంటారు. కానీ అసలు యాక్చువల్గా ఎరువు అసలైన ఎరువు ఏంటంటే మన చెత్తని ఏదైతే స్టోరేజ్ చేస్తామో దాంట్లో వానపాములు ఏం చేస్తాయంటే అవి చెత్త ఏదైతే ఉందో అవి తినగా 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 అవి వదిలే మలం ఏదైతే ఉంటుందో అదే ఎరువండి. అందరూ ఏంటంటే వేరే విధంగా అనుకుంటారు. ఇది కూడా నాకు ఎలా తెలిసిందంటే మేము మొక్కల కోసం కడియం వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, పలానా ఇది. ఇప్పుడు నేను వేస్తున్నాను కదా, దాంట్లో వానపాములు కూడా వేసుకోవాలండి. వానపాములు చాలా మంచి మొక్కలకి. అయితే గార్డెన్లో వానపాములు దొరికాయి, అందుకని చూసారు కదా వానపాములు అవి నేను మట్టిలో వేస్తున్నాను. వానపాముల వల్ల మొక్కలకు ఉపయోగం ఏంటంటే అవి అటు ఇటు తిరగడం వల్ల ఏమవుతుందంటే మొక్కకి ఏవైతే రూట్స్, ఏవైతే వేర్లు ఏవైతే ఉంటాయో అవి ఎదగడానికి కొద్దిగా ఆస్కారం ఎక్కువ ఉంటుంది. సో అందుకే వానపాములు కూడా మొక్కలు పెంచుకునే వాళ్ళు వానపాములు మీకు ఎక్కడ దొరికినా ఏం చేసినా సరే మీకు బాగా ఇష్టంగా పెంచుకునే మొక్కకు కానివ్వండి, లేదంటే ఏ మొక్క కన్నా సరే మొదల దగ్గర వేసి కాస్త మట్టి కానీ చెత్త కానీ వాటి మీద కప్పేయండి. అవి ఏంటంటే కొద్దిగా లోనకి చొచ్చుకుపోతాయి అప్పుడు. సో చూస్తున్నారు కదా, మట్టిని అయితే కంపల్సరీగా మనం నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కుండీ కింద కంపల్సరీ రాళ్ళు అంటూ పెట్టుకోవాలి. అప్పుడే మీకు వాటర్ వేసినప్పుడు మట్టి అంతా తడిచి ఆ ఎక్సెస్ వాటర్ అనేది కిందకు వచ్చేస్తుంది. ఈ వీడియోలో నేను వేసుకోలేదు, కాకపోతే నాకు ఆల్రెడీ ఆ మట్టిలో కొన్ని రాళ్ళు రప్పలు అనేవి ఉన్నాయి కాబట్టి నేను వేసుకోలేదు.
ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో ఎక్కువగా ఏంటంటే మొక్కలు పెంచుకోవడం అనేది బాగా ఇష్టం అండి. మా అమ్మగారికి కానివ్వండి, మాకు కానివ్వండి. ఆ మొక్కల దగ్గర కూడా మొక్కలు గార్డెనింగ్ చేయడం కానివ్వండి, ఆ రూట్స్ లేదంటే మొక్కల దగ్గర గత్తరగా ఉంటే క్లీనింగ్ చేయడం, ఇవంటే మాకు బాగా ఇష్టం. మొక్కల దగ్గర బాగా మేము క్లీన్ చేయడం, ఇలా పనులు చేయడం. అంతా ఏంటంటే మనసుకి కొద్దిగా హ్యాపీ అంటే ఆనందకరమైన ఒక ఆనందం అనేది ఇస్తుంది. ఇదంతా ఏంటంటే మొక్కలు పెంచుకునే వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది. మట్టి చూసారు కదా, మట్టి అయితే ఎలాగ చల్లుకోవాలి కంపల్సరీగా. చూసారు కదా నేను ఎలాగైతే చల్లుకుంటున్నానో. మట్టి కూడా అండి, మీరు ఏ మట్టి పడితే ఆ మట్టి, మొక్క అనేది ఏ మట్టిలో అన్నా పెరుగుతుంది. కాకపోతే ఏ మట్టి పడితే ఆ మట్టి తీసుకురాకుండా కొద్దిగా 3-4 రకాల మట్టి కలుపుకోవడం వల్ల ఆ మట్టిలో ఉండే పోషకాలు అన్నీ కలిసి మొక్కకు అందడం వల్ల కొద్దిగా జాగ్రత్తగా మొక్క అనేది బాగా బలంగా ఎదగడం జరుగుతుంది. సో చూసారు కదా, ఇప్పుడు మా తమలపాకు మొక్క వచ్చి, తమలపాకు మొక్క కూడా మేము కడియం నుంచే తేవడం జరిగింది. కాకపోతే మొక్క వేయడం కొద్దిగా లేట్ అయింది. ఇంకోటి ఏంటంటే అందరూ కూడా మొక్క వేసినప్పుడు మొక్క వేర్ల దగ్గర ఏదైతే ఉందో అది బాగా నొక్కేస్తారు. మొక్క గట్టిగా నొక్కితే మొక్క బయటికి రాదు, వేర్లు కిందకుంటాయి, బాగా బలంగా ఉంటుంది మొదలని ఈ విధంగా అనుకుంటారు. వేర్ల దగ్గర ఏంటంటే ఇప్పుడు నేను మొక్క వేస్తున్నాను చూడండి, ఆ మొక్క ఎలాగ వేస్తున్నానో కంపల్సరీ అలాగైతే వేసుకోండి. ఇది అంతా అంటే నేను స్పెషల్గా ట్రైనింగ్ తీసుకున్నది కాదు, ఏం కాదు. నిపుణుల దగ్గర ఎవరైతే బాగా మొక్కలు పెంచేవాళ్ళు, నర్సరీలో పెంచేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకున్నవే ఇవన్నీ. ఇటువంటివి మంచి మంచివి మీకు ఎప్పుడూ చెప్తూనే ఉంటాను. మన వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి, లైక్ చేయండి. మీరు ఎక్కువ లైక్ చేస్తే, ఎన్ని ఎక్కువ లైక్స్ చేస్తే అంతమందికి రీచ్ అవుతుంది. సో కంపల్సరీగా లైక్ చేయండి. సో చూసారు కదా, మొక్కను తీసుకున్న తర్వాత నొక్కిన తర్వాత నేను ఈ వీడియోలో అయితే నొక్కానండి, ఎందుకు మిమ్మల్ని నొక్కద్దని చెప్తున్నాను, కానీ దానికి కూడా కారణం ఉందండి. ఎందుకంటే మాది ఇది చిన్న మొక్క కాబట్టి నేను ఎలా చేయాల్సి వచ్చింది. అది పెద్ద మొక్కలో అయితే మీరు కంపల్సరీ చూడండి, మట్టి అంతా సర్దుకున్నాను కదా, మట్టి అయితే కంపల్సరీ ఎంత మట్టి ఎక్కువ ఉంటే అంత మంచిదండి. వానపాములు కూడా అయితే వానపాములు అయితే ఎక్కువగా దొరికితే ఎక్కువ వేసుకోండి, అదే మంచిది మీకు. తర్వాత మొక్కలకు కూడా మట్టి ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. సో చూసారు కదా, నేను మట్టి ఆల్రెడీ ఎక్కువ అయిపోయినా సరే నేను వదలలేదండి. ఎందుకంటే మొక్కకి ఎంత ఎక్కువ మట్టి ఉంటే అంత మంచిది మొక్కకి.
సో చూసారు కదా, మొక్క దగ్గర నేనైతే బాగా గట్టిగా బలంగా నొక్కుతున్నాను చూడండి. ఈ చిన్న మొక్కలకైతే పర్లేదండి, నొక్కుకోవచ్చు. పెద్ద మొక్కలు మీరు ఏవైతే ఉంటాయో బాగా పెద్దవండి, బాగా భారీ సైజు, అవి వేసుకోవడం వల్ల, నొక్కడం వల్ల ఏంటంటే అంటే మనకు వచ్చే అంటే చెడు ఫలితాలు అయితే ఏమీ ఉండవు. కాకపోతే లూజ్గా వదిలేయడం వల్ల మీరు వాటర్ అది వేసుకుంటారు కదా, వాటర్ వేసుకున్నప్పుడు ఏంటంటే మట్టి అంతా తడిసి తేమగా ఉండడం వల్ల వేర్లు అనేవి ఫాస్ట్గా గ్రో అవ్వడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అదే మీరు మట్టి తొక్కేసి మొదల దగ్గర మట్టి కాలుతో తొక్కేసి బాగా బలంగా తొక్కేశారనుకోండి, మట్టి బాగా బిగిసిపోయి మీకు వేర్లు ఎదగడానికి కొద్దిగా టైం పడుతుంది. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ చిన్న మొక్కలకైతే పర్లేదు, కానీ ఇంట్లో పెంచుకునే మొక్కలు కాబట్టి. అదే పళ్ళ మొక్కలు బాగా బయట స్థలాల్లో వేసుకునే మొక్కలైతే ఖచ్చితంగా మొదల దగ్గర కాళ్ళతో తొక్కడం, మట్టి తొక్కడం ఇటువంటివి చేయకండి. మీరు అవసరమైతే వాటర్ బాగా పెట్టుకుని జాగ్రత్తగా రూటింగ్ అవి చేసుకోండి. ఒక వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అందరూ లైక్ చేయండి. మీరు ఎన్ని ఎక్కువ లైక్స్ చేస్తే అంత వీడియో రీచ్ అవుతుంది. ఓకే.